నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వెన్నంపల్లి నిశాంత్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, నా అన్వేషణ క్రితంలో నా అన్వేషణ గారు కొన్ని వ్యాఖ్యలు అయితే వ్యక్తం చేయడం అందరికీ తెలిసిన విషయమే. మన ఇండియన్స్ మీద కానివ్వండి, లేదా మన సనాతన ధర్మంకి సంబంధించిన దేవుళ్ళని, మన సనాతన ధర్మాన్ని వ్యతిరేకంగా మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు అయితే వ్యక్తం చేశారు. అలానే ఇతర దేశాల్లో ఎలా అయితే కల్చర్ ఉందో మన ఇండియాలో కూడా అలాంటి కల్చరే తెయాలి, మన ఇండియన్ గర్ల్స్ అందరూ కూడా అలానే చేంజ్ అయిపోవాలి అని కొన్ని మాటలు అయితే అన్నాడు. దానికి తగ్గట్టుగా చాలామంది మీడియా ఛానల్స్, సెలబ్రిటీస్ చాలామంది అయితే రియాక్ట్ అయ్యారు. దానికి తగ్గట్టుగా రియాక్షన్ అయితే తీసుకున్నారు. సో ఇప్పుడు వచ్చేసి రాధా మనోహర్ దాస్ని తిడుతూ ఒక వీడియో అయితే చేశాడు. radha manohar das గారికి సనాతన ధర్మం తెలీదు, వేదాలు తెలీదు, మంత్రాలు తెలీదు, అసలు ఆయన తాగుతారు అని అయితే కొన్ని మాటలు అంటూ ఉన్నారు ఆ వీడియోలో. దీని మీద మీ స్పందన ఏంటి గురుగారు?
అమ్మ, క్రితంలో కూడా నా అన్వేష్ విషయంలో చాలా వీడియోస్ అనేది ఇవ్వడం జరిగింది. తను ఆ వీడియో రిలీజ్ చేసింది చూశాను. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ 8 ఏళ్ల క్రితం సిగరెట్ తాగాడు, మందు తాగాడు, గుట్కా తిన్నాడు, పాన్ పరాగు తిన్నాడు. కానీ నీలాగా దేశ విదేశాల్లో తిరుగుతూ ఉండే ఆడవాళ్ళతో కానీ నువ్వు తాగినంత తాగుబోతుతనం కానీ ఇప్పుడు ఆయన లేడే. ఒక సాత్విక జీవితాన్ని పొందుతున్నాడు ఆయన. ఇతర మతస్థులను హిందూ ముస్లిం అన్నాతమ్ముళ్ళు, క్రిస్టియను ముస్లిం అన్నాతమ్ముళ్ళు, నీవు పెద్దవాడివి, నీవు మంచిగుండాలి అన్నప్పుడు ఎక్కడో బంగ్లాదేశ్లో ఉండేటోడు అక్కడ పనిచేసే హిందువుని ముక్కలు ముక్కలు నరికినప్పుడు లేదంట నా వాడికిది. ముస్లిం అని మాట్లాడాడే, క్రిస్టియన్ అని మాట్లాడాడే, మత విద్వేషాలను తీసుకువస్తుంది నీవు.
అవును, ముస్లిం క్రిస్టియన్ అన్నదమ్ముళ్ళు అని అంటున్నాడు.
నీవు మాట్లాడినందుకే వేరే వాళ్ళు మన దేవుళ్ళని అంటున్నారు అని అంటున్నావు. వాళ్ళు అన్నందుకు ఈయన మొదలుపెట్టాడు. వాళ్ళని అన్నంతసేపు ఈయన మాట్లాడలేదే ఎక్కువగా. ప్రవర్తన ప్రచారాలు అని చెప్పేసేసి వాళ్ళు ఊరు ఊరా తిరిగారు, ఊరంతా తిరుగుతూనే ఉన్నారు. ప్రతి ఒక్క జిల్లాలో, రాష్ట్రంలో, ఆఖరికి మారుమూల గ్రామంలో హిందువులను మత మార్పిడి చేస్తున్నది నువ్వు. క్రిస్టియన్స్ మత మార్పిడి చేస్తున్నారు.
అంటే ఇప్పుడు radha manohar das గారే ఈయనని మత మార్పిడి అంటున్నాడు, నన్ను వేరే మతంలోకి మారుస్తున్నాడు అని ఈయన కొన్ని వ్యాఖ్యలు అంటున్నాడు ఆ వీడియోలో.
వాడికి మనసులో మారాలన్నది కాబట్టి అది వాడు మారాల్సింది ఈయన మీద పెడుతున్నాడు.
అంటే కొంతమంది అయితే అంటున్నారు ఈయన ఆల్రెడీ కన్వర్టెడ్ క్రిస్టియన్ అని.
కన్వర్టెడ్ క్రిస్టియన్ కాబట్టి ఒక మాట అడుగుతా చెప్పు తల్లి, వారి చేతిలో బైబిల్ ఉన్నది అని అన్నారు. వారి చేతిలో అది ఖురాన్ ఉంది అన్నాడు. వారి చేతుల్లో భగవద్గీత ఉంది అన్నాడు.
భగవద్గీత.
అన్ని గీతలు వాడి దగ్గరనే ఉన్నాయి. గీతలు గీసుకోవడానికి అవి వాడికి చదవడానికి వస్తుందా?
<laughs> ఓకే.
radha manohar das రామాయణం చదువు, భగవద్గీత చదువు, మన పురాణాలు ఇతిహాసాలు చదువు అంటున్నాడు. వాడు బైబులును ఖురాను చదివినట్టు మరి భగవద్గీత ఇంత చిన్న పుస్తకం ఎందుకు పెట్టుకున్నాడంటే వాడు? అవునా?
అవును.
నత్తిముండా కొడుకు నోటికి వచ్చిన మాటలు మాట్లాడతాడు వాడు. నరం లేని నాలుక 100 మాట్లాడుతుంది అన్నట్టుగా వాడి విషయం ఎప్పుడూ అంతే. ఎందుకు అని అంటే ఇంకో మాట అడుగుతా తల్లి, నువ్వు ప్రపంచ యాత్రికుడివే సరే, భారతదేశంలో ఉండే వాళ్ళు చాలామంది ఎన్నో దేశాలకు వెళ్ళారు. అక్కడ ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి భారతదేశంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
చాలామంది ఉన్నారు. ఆ దేశంలోనే ఉంటూ
మన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు మన దేవాలయాలు అక్కడ కట్టుకొని ధర్మ రక్షకుడిగా వాళ్ళు పాటిస్తూ ఉన్నారు. అక్కడ ఉండే వాళ్ళు కూడా మన మతాన్ని స్వీకరించి మన వేద మంత్రాలు నోట్లో నుంచి ఉచ్చరిస్తున్నది కనిపించలేదంటనా అతనికి?
చాలామంది బ్రిటిష్ అంటే రిపీట్ చాలామంది అమెరికా వాళ్ళు మన మతంలోకి చేంజ్ అయ్యి మన మంత్రాలు చదవడం మనం బాగా చూస్తున్నాం ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో.
అవునమ్మా. ఒకతను ఒక పెద్ద కారు కొనుక్కున్నాడు, మొన్న రీసెంట్గా చూసాము. కారు కొనుక్కొని సనాతన ధర్మ ప్రకారంగా కారు కొన్నాక, ఒక వైదిక ధర్మంలో ఒక బ్రాహ్మణుడు ఒక కారు కొనుక్కున్నాక దాన్ని ఏ విధంగానైతే పూజలు ఆచరిస్తాడో ఆ విధంగా సౌత్ ఆఫ్రికా అతను ఆచరించి కారు కింద నిమ్మకాయలు పెట్టి ఆయన నడిపించాడు. వాళ్ళు మన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు, కానీ ఇలాంటి నత్తిముండా కొడుకులు ఎక్కడిదో మనకు రుద్దుతూ ఉంటాడు.
ఒకవేళ నువ్వు కన్వర్ట్ అవ్వకపోతే ఇక్కడ హిందూ మతానికి సంబంధించిన దేవుళ్ళని ఎందుకు కించపరిచినట్టు గతంలో?
అక్కడికి కూడా వస్తున్నా తల్లి. ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడికి తీసుకువచ్చి రుద్దాలనుకుంటున్నారు, కానీ ఆ విధవకు తెలియంది ఏంటంటే సనాతన ధర్మము అని చెప్పుకున్న ఏకైక దేశం ఏదయ్యా అంటే భారతదేశం. దీన్ని మార్చడానికి పూర్వంలో ఆంగ్లేయుల వల్ల కాలేదు, ఇప్పుడున్న వాళ్ళ వల్ల కాలేదు.
అవును.
నీ వల్ల ఏమవుతుంది రా అసలు? ఇది 2026 కావచ్చు, నీ వల్ల ఏమవుతుందో చూపి. ఎక్కడో ఉండి మాట్లాడతావు. నువ్వు నిజంగా ఒక మొగ్గవాడివే అయితే, నువ్వు నిజంగా నీ తల్లి గర్భంలో జన్మించిన వాడివైతే నేరుగా భారతదేశంలో భరతఖండంలోకి వచ్చేసి హిందూ వాళ్ళ దగ్గర నిల్చొని నువ్వు మాట్లాడు.
అంటే ఒక వీడియోలో గతంలో అన్నాడు గురుగారు, మళ్ళీ ప్రేక్షకులు చూసారా లేదా తెలియదు, నేను ఇలా వీడియోస్ పెడుతూనే ఉంటా, నేను ఇలాంటి కంటెంట్ ఇస్తూనే ఉంటా, మన ఇండియన్స్ అందరూ కూడా చూస్తూనే ఉంటారు, నాకు డబ్బులు పడుతూనే ఉంటాయి అని ఇలాంటి మాటలు ఒక వీడియోలో అన్నాడు.
అంతే. ఒక్కసారి వాడికి సబ్స్క్రైబర్లు తగ్గిన తర్వాత వాడు ఎంత ఏం పెట్టుకున్నా లాభం ఏముంటుంది? సరే, ఈ విషయం పక్కకు పెట్టేసేయండి. వాడు ఇతర దేశాలను తిరుగుతున్నాడు. అదొక్కటే చిన్న ప్రశ్న.
వీడిప్పుడు ఇతర దేశాలన్నీ తిరుగుతూ ఉన్నాడు. కానీ ఆ విధవ ఏ రోజైనా వాడి ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ఏ రోజైనా భారతదేశంలో ఉన్నటువంటి ఏదైనా మంచి ఆలయాన్ని వాడి ఛానల్లో చూపించాడా?
లేదు.
చూపించినవాడు ఇంకా హిందువు ఎలా అయ్యాడు వాడక్కడ
మన ప్రేక్షకులు తెలుసుకోవాలి, అది గమనించాలి.
కదా? తర్వాత గమనించాలి.
ప్రతి ఒక్కరు కూడా గమనించాలి ఇలాంటిది.
తర్వాత ఇంకొకటి, రెండోది, వాడు చూపించింది ఎక్కువ చర్చుల్ని.
అవును గురుగారు, నిజమే. ఎక్కువగా చర్చే చూస్తాం మనము.
తర్వాత అడ్డమైన బూతులుండే హోటళ్ళ పేర్లు చూపిస్తూ ఉండేవాడు.
ఆ పురుగులను తినడం చూపిస్తూ ఉంటాడు.
అంటే వాడు అవన్నీ ఆస్వాదిస్తున్నాడు. అంటే వాడి బుద్ధి పురుగుల్ని తినే బుద్ధి కాబట్టి పురుగుల్ని తిన్నవాడి బుద్ధి ఎలా ఉంటుంది? పురుగులు లెక్కనే ఉంటుంది. వాడు పురుగు, చీడ పురుగు. అది చీడ పురుగుని ఎలా ఉండాలి? దూరంగానే ఉంచాలి, లేకపోతే ప్రపంచానికి గబ్బు వాసన పట్టించేస్తాడు వాడు.
అంటే ఇప్పుడు సనాతన ధర్మంకి సంబంధించిన వ్యక్తి radha manohar das గారు మనకెంతో మంచి మాటలు చెప్తూ ఉంటారు. అలానే క్రిస్టియన్కి వ్యతిరేకంగా ఉంటారు ఆయనే.
అమ్మ ఇప్పుడు ఒక మాట నేను ఒక మాట అడుగుతాను. ఆయన క్రిస్టియన్ని వ్యతిరేకించాడు, కానీ నువ్వు నా ధర్మంలోకి మారు అని ఎవరి దగ్గరికైనా వెళ్ళి చెప్పాడా?
లేదు, లేదు.
చెప్పలేదు.
ఎంతసేపు ఆయన ఏమంటారంటే మీరు మా మతంలోకి మారండి అని ఎప్పుడు చెప్పలేదు, కానీ మార్చకండి అని అన్నాడు అంతే.
వినండి వినండి, ఒక మార్చకండి అంతే. ఆయన చెప్పింది అది ఒక్కటే తప్ప ఇంకేమైనా మాట్లాడిండా? లేదు. వీడికి ఏంటంటే వాడి ఛానల్ అనేది కాస్త ట్రెండ్ కావాలి అని చెప్పేసి వాడు ఆలోచించాడు. కాబట్టి ఈ నాన్వేష్ అనే విధవను తీసుకువచ్చి భారతదేశంలో నిల్చోబెట్టి ఖండ ఖండాలుగా నరకాలి. వాడు ఎక్కడో ఉండి నాన్వేష్ అనే వ్యక్తి యూట్యూబ్లో ఛానల్లో పెట్టుకొని వాడికి నచ్చిన విధానంలో మాట్లాడడం అనేది గొప్పతనం కాదు. అరే నాన్వేష్, నేరుగా నేనే ఇస్తున్నారా నీకు వార్నింగ్. నీవు నిజంగా ప్రపంచయాత్రికుడివే అయితే భారతదేశంలో వచ్చి నాకెదురుగా నిలుచొని మాట్లాడు. ఇంకోసారి సనాతన హైందవ ధర్మాన్ని గురించి కనుక వ్యతిరేకించినట్టు మాట్లాడినా హైందవ ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారిని తప్పుగా అంటే కనుక ఖండ ఖండాలుగా నరికి మరీ చూపిస్తాను. నువ్వు ఏమి చేసినా సరే ఖచ్చితంగా సనాతన ధర్మ రక్షకుడిగా ఉండే ప్రతి ఒక్కరం కూడా నీ అంతు తేల్చకపోతే అప్పుడు చూడు. radha manohar das గారు ఏంటమ్మా, ఆయనే ఇస్కాన్ టెంపుల్ వారు. ఇస్కాన్ టెంపుల్ వారు ఏంటి? ధర్మాన్ని, భగవద్గీతను ప్రేరేపించాలి.
అవును, అంతే.
10 మందికి భగవద్గీత రావాలి.
అనే పోరాటం ఇస్కాన్ వారిది. అవునా? ఆయన ఒకప్పుడు తాగుబోతే కావచ్చు, ఒకప్పుడు తిరుగుబోతు కావచ్చు, కానీ ఇప్పుడు ఒక ధర్మపాలన చేస్తున్నటువంటి ఒక మహాసాధువుగా ఉన్న వ్యక్తి.
అవును, నిజమే.
అవునా? అంతటి వ్యక్తిని అంతకుముందు గరికపాటి వారిని, తర్వాత చాగంటి కోటేశ్వరరావు గారిని, ఆ బెధవ వాడి ఛానల్లో కాస్తంత పెంచుకోవాలని చెప్పేసేసని ఇలా నీచంగా మాట్లాడుతూ ఉన్నాడు తప్ప అసలు అయితే వాడు మనిషి ముందుకొచ్చి మాట్లాడేది లేదు, మొహం ముందుకు రాడు. కాబట్టే ఆ యూట్యూబ్లో వాడు, ఎందుకంటే ఒక భయస్థుడు, పిరికిదనంలో ఉండేవాడు. లేకపోతే సరే ఇంకో విషయం అడుగుతా తల్లి, వేరే ఇతర దేశాల్లో ఉండే చర్చులను కావచ్చు, టెంపుల్స్ని కొన్నే చూపించాడు, ఎక్కువ చూపించాల. కానీ నీవు చూడడానికి నీ భారతదేశంలో చూడని వాళ్ళు ఫోన్లు పట్టుకొని చిన్న చిన్న గుడిసెల్లో, ఇప్పుడు ప్రతి ఒక్కరికి గుడిసెల్లో ఉండే వారికి కూడా ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి,
అవును, ఉన్నాయి. ఐఫోన్స్, ఆండ్రాయిడ్ ఏంటి?
ఐఫోన్స్ ఉన్నాయి.
అవును.
అది సెకండ్ హ్యాండ్లో కొనుక్కున్నాయో ఫస్ట్ హ్యాండ్లో కొనుక్కున్నాయో. అవునా? నీవు నిజంగా ప్రతి ఒక్కటి జనాలకు చూపియాలనంటే నువ్వేం చెయ్యాలి? భారతదేశంలో ఉండేది కూడా నీవు ప్రపంచానికి చూపియాలి. ఏదో ప్రపంచాన్ని తీసుకువచ్చి భారతదేశంలో ఉండే వాటికి రుద్దడం ఏంటి? నీవు నిజంగా ఒక యాత్రికుడి అయినప్పుడు భరతఖండంలో చూడవలసినటువంటి ప్రదేశాలు కొన్ని లక్షలుగా ఉన్నాయి. ఏ రోజైనా కనీసం భారతదేశంలో, అరే నా భారతదేశంలో ఇది ఉన్నది అని చెప్పేసి అసలు ఏ రోజైనా నీవు చూపించుకున్నావా? నా భారతఖండము ఇది అని ఏ రోజు నువ్వు చూపించావురా? ఎప్పుడు ఎక్కడ ఈ నాన్వేష్ అనే వ్యక్తి ఏ రోజు చూపించలేదు. అవునా? అలాంటి వ్యక్తి ఏదో ఛానల్లో పెట్టేసి ఇష్టమన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. ముఖ్యంగా సనాతన ధర్మాన్ని రక్షించే ప్రతి ఒక్కరు యుద్ధానికి పాల్పడతారు.
అవును.
హిందూ ముస్లింలందరూ ఏకైక కాలంలో కలిసిమెలిసి అన్నాతమ్ముళ్ళు మీరు వాళ్ళని తిట్టడం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారే. ఇతర దేశంలో కానివచ్చు, ఇక్కడ కావచ్చు, ఎన్నో చోట్లలో అటు ముస్లిమ్స్ అయినా ఇటు క్రిస్టియన్స్ అయినా సరే భారతదేశానికి యుద్ధానికి ఎందుకు వస్తున్నారు? నీవు నిజంగా భారతదేశంలో పుట్టినవాడివైతే వీళ్ళను కాదు నువ్వు అనాల్సింది, వాళ్ళనను, వాళ్ళని అనాల్సింది నువ్వు. వాళ్ళనన్న నానా మనం భారతీయులం కావచ్చు, మనుషులం కావచ్చు, హిందూ ముస్లిం భాయి భాయి కావచ్చు, క్రిస్టియన్ హిందూ ముస్లిం అందరము కన్నాతమ్ముళ్ళము, మనకు యుద్ధాలు పని చెయ్యవు. పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి, ఇంకా అమెరికా వాళ్లకు ప్రతి ఒక్కరికి చెప్పండి. చెప్పిన తర్వాత నువ్వు మాట్లాడరా ఇలాంటి ముచ్చట్లు. ఇలాంటి ముచ్చట్లు నువ్వు మనతో కాదు మాట్లాడు, మొదలు వాళ్లకు నువ్వు చెప్పు. చెప్పిన తర్వాత చూద్దాం. అది చెప్పడమే నీకు చేత కాదు.
ఆ భారతదేశంలో హిందువులను అంటే ఎవడైనా పడతాడని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు కావచ్చు.
అంటే ఇదంతా చూస్తుంటే ఆయన ఒక హిందూ అని ప్రూవ్ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది.
వాడు హిందువో హిందువు కాదో అది మనకు అనవసరమమ్మా. వాడు హిందువు కాదని ముందే తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే వాడు, మీకు ఇంకో విషయం చెప్పన్నా, పూర్వంలో ఆడవాళ్ళను రేపు చేసింది హిందువులే అన్నాడు వాడు.
అవును అన్నాడు.
కుక్కలను రేపు చేసింది హిందువులే అన్నాడు. ఆవుల్ని రేపులు చేసింది హిందువులే అన్నాడు. కానీ దీనికంటే ముందు డైరెక్ట్గా ఇప్పుడు ఆయన నిన్న వీడియోలో ఎవరెవరో శివుడికి ఇది అయింది అలా అయిందని ఒక మాట చెప్పిండు, ఇద్దరు మగవాళ్ళకి అయ్యప్ప జన్మించిండు అని చెప్పేసి ఒక మాట ఆ వీడియోలో అన్నాడు. సృష్టి ధర్మంగా వారు కొన్ని రాక్షసులు కోరుకున్న వరాలను నెరవేర్చడానికి మోహిని అవతారం ఎత్తాడు. పురుషావతారంలో లేడే, అక్కడ స్త్రీ అవతారం ఎత్తాడే.
అవును నిజమే.
అవునా కాదా? ఆయనతో తెలియని జ్ఞానం వాడు మాట్లాడిండు. సరే, ఆ విషయం పక్కకు పెట్టండి. ప్రధానంగా వీళ్ళు అదే బైబుల్ తీసుకుంటున్నారు. బైబిల్లో మొదలు అక్కడ పురుషులందరూ స్త్రీలు గీలుతో ఉండేది కూడా కాదు, పోయి గాడిదలతోనో ఆవులతోనో అన్నట్టుగా వాళ్ళు బైబిల్లో రాశారండి. బైబిల్లో అదే ఉన్నదంట. వీడు హిందువు అని చెప్పే ముందు మరి ఆ బైబిల్లో మొదటిది అక్కడ జరిగింది యేసు ప్రభువు పుట్టినప్పుడు అక్కడ జరిగిన దాని గురించి ఎందుకు మాట్లాడట్లా?
నిజమే.
తర్వాత కూతురితో సంభోగం చేశాడు, వీటితో సంభోగం చేశాడు అని మరి వాళ్ళు బైబిల్లోనే చెప్పుకున్నారు. మరి అవెందుకు మాట్లాడట్లా? ఇవి కూడా నువ్వు తెలుసుకోవాలి కదరా. ఎవరో నలుగురు మాట్లాడిన దాన్ని పట్టుకొని నువ్వు ఇంత దూరం దీన్ని ఇంతగరంగా తీసుకొని వస్తున్నావే, నీకే సిగ్గు శరముంది నువ్వు ఒక సనాతన హైందవ ధర్మ రక్షకుడు అని చెప్పుకోవడానికి. నీకు ఆ సిగ్గు లేదు కాబట్టే నీవు మాట్లాడుతున్నావు. నిజంగా వాడికి సిగ్గున్నవాడే అయితే, భారతదేశం అనే ప్రేమ ఉండేటట్టయితే, నిజంగా వాడు ఒక హిందూ ధర్మాన్ని రక్షించేవాడైతే మొదలు నా ధర్మం ఇది అని నువ్వు ఫైట్ చేయరా గాడిద కొడుక.
అవును, ఫస్ట్ అతను అది ఫైట్ చేయాలి, నా ధర్మం ఇది, నా హిందూ ధర్మం ఇది అని.
అవునా? నువ్వు ఎక్కడిదో ఉన్నది తీసుకువచ్చి ఇక్కడ రుద్దుతా అంటే ఎవడు ఒప్పుకుంటాడు?
నువ్వు ఒకవేళ నిజంగా హిందూ అయితే సీతారాముడిని ఎందుకు అలాంటి
ఇప్పుడు నా ఇంట్లో ఆవు పెండ ఉంది, మొత్తం తీసుకువచ్చి నీ ఇంట్లో వేసా, ఊరుకుంటావా నువ్వు?
అది ఆవు పెండ కాబట్టి ఊరుకో.
ఆ సమాధానంగా అలా ఎలా ఉంటుంది గురుగారు, వాసన వస్తుంది అంటే బర్రె పెండ అనుకో.
రిపీట్ రిపీట్ రిపీట్. అలా ఎలా ఊరుకుంటాం గురుగారు, స్మెల్ వస్తుంది, అసలు ఊరుకోము, నిజం చెప్పాల్సి వస్తే గొడవ పడతాము.
పోనీ
సంబంధం లేకుండా తెచ్చేస్తే ఎవరు ఊరుకోరు.
సరే పెంట విషయం పక్క పెట్టు, నా ఇంట్లో ఉండే చెత్త తీసుకువచ్చి నీ ఇంట్లో వేశా,
అస్సలే ఊరుకోము. ఇంకా
ఎందుకు ఊరుకోవు తల్లి?
ఇప్పుడున్న కల్చర్లో, ఇప్పుడున్న జనరేషన్లో కొంచెం చెత్త వేరే ఇంటి ముంగటికి వెళ్తేనే ఎక్కడ లేని గొడవలు సృష్టించుకుంటున్నారు.
అంటే ఇక్కడ అవునా, నీ ఇంట్లో ఉండే చెత్త పక్కింట్లో పడితేనే నువ్వు సహించలేవు. నా భారతదేశంలో స్త్రీకి ఒక యోగ్యత అనేది ఉన్నది. ఎక్కడదో చెత్త తీసుకువచ్చి భారతదేశంలో వేస్తా అంటే ఎవడమ్మా ఒప్పుకునేది? ఇక్కడ ఎవడు ఒప్పుకుంటాడు?
కరెక్టే.
భారతదేశం నా ఇల్లు, భారతదేశంలో పుట్టినవాడిని, భారతదేశ సంరక్షకుడిగా, హైందవ ధర్మ సంరక్షకుడిగా ఎప్పటికీ కూడా నేను భారతదేశాన్ని కాపాడుకోవడం అనేది నా బాధ్యత.
తప్పకుండా గురువుగారు. ముందు ముందు నా అన్వేషణ గారు ఇలాంటి మాటలు వ్యక్తం చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే అని నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
మహాదేవ.